నమస్తే, అందరు బాగున్నారా? మన ఆంధ్ర వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ, దేవుడు అందరినీ బాగుండాలి, మీ అందరిలో నేను కూడా బాగుండాలి, అంతే కదా. నేను బోండాలు చేస్తున్నానండి. బోండాలు అంటే మన ఇడ్లీ పిండి మిగిలింది కొంచెం, పిల్లలు ఉన్నారు కదా, బోండాలు వేద్దామని రెడీ చేస్తున్నానండి. కొంచెం ఇడ్లీ పిండి మిగిలింది, దీంట్లో కొంచెం రవ్వ వేసాను, కొంచెం మైదా, కొంచెం రవ్వ దీంట్లో ఇడ్లీ పిండిలో కలిపానండి. ఇదేమో కొత్తిమీర, కొంచెం ఉల్లిగడ్డ, కొద్దిగా ఉంది కదా అందుకని అలా చేద్దామని చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ ఇవన్నీ కలిపి కొంచెం సోడా అనమాట, కొద్దిగా తినే సోడా వేసాను కొద్దిగంతా. ఇక్కడ కనిపిస్తుంది చూడండి వైట్ వైట్గా, అదే కొద్దిగా కారం వేసాను, ఎక్కువ లేదు. ఇప్పుడు దీన్ని మొత్తం అన్నిటికీ ఇంకా కలుపుతున్నానండి. మొత్తం దీంట్లో కలిపేసి పిసుకుతా అనమాట. పిసికి ఇంకా కొంచెం కలిసిన తర్వాత నూనెలో వేపుతాను, అంటే ఫ్రై చేస్తాను. ఏ నూనె అయినా సరే మీ ఇష్టం, నేనైతే పల్లి నూనె, మీరు ఏ నూనె అయినా పర్లేదు మీ ఇష్టం. ఇది మొత్తం ఇలా కలిపేస్తాను. వేసాను ఆల్రెడీ, పిండి వేసాను కొద్దిగా, ఇంకా మైదా పిండి వేయలేదు. ఆఫ్నా జర్రా ఏక్ మినిట్ జల్దీ, కొద్దిగా మైదా వేద్దాం. थोड़ा हाथ में मैदा का आटा डाल, थोड़ा ये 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 थोड़ा इतना क्या बना, थोड़ा झटक झटक झटक, थोड़ा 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 జల్దీ, బస్ బస్ బస్. ఇదిగో కొద్దిగా అంతే చాలు, మరీ మెత్త మెత్తగా ఉంటే బోండాలు బాగుండవు కదా. ఇది మొత్తం కలిపి ఫ్రై చేస్తాను. పొయ్యి వెలిగించాను, ఇప్పుడు నూనె ఆయిల్ పెడతాను. కొంచెం హిందీలో కూడా చెప్దాం. दोस्तों, ये है रवा, ये है मैदा, ये इडली का थोड़ा आटा बचा था, इसमें हल्दी, मिर्ची और इस आटे में ना प्याज, करिया पाक सब मिक्स करी हूँ। इसको ना छोटे छोटे बॉल्स करके मैं बोंडे बनाऊंगी ऐसा बच्चों के लिए. ఏదో సాయంత్రం పూట పిల్లల కోసం అని చేస్తున్నానండి. పిల్లలు ఏదో ఒకటి చేయి చేయమని చెప్తే ఇడ్లీ ఆట, ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది, కొంచెం ఇలా తడి పట్టుకొని, ఇంకా నీళ్ళు వేయొద్దు, ఏమేయొద్దండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది లేండి, అయినా ఏదో చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడిగా అయిందో లేదో అని చూద్దాం.
ఇంకా కాలేదు. ఇది ఇప్పుడు అవుతుంది కొద్దిగా, ఇంకొంచెం వేడి ఎక్కాలి నూనె. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసి వేద్దాం. ఏమో ఇది ఉబ్బుతుంది కదా, కొంచెం చిన్న చేద్దాం. బో హోయ్. ఇంకా ఇడ్లీ పిండిలో ఇంకా నూనె ఆయిల్ మంచి ఇదేంటి మంచి నూ నీళ్ళు వేసే అవసరం లేదండి. దాంట్లోనే పిసికి అన్నీ కలిపి వేసేయాలి. ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు నచ్చకపోయినా కూడా ఒక లైక్ ఇవ్వండి. ఏదో పిల్లలకి చేసి పెడదామని సాయంత్రం పూట చేస్తున్నా. ఆకలి అవుతుంది అంటుంటే పిల్లలు ఏదో గుర్తుకొచ్చింది గబగబా. ఇలాంటి అంటే వంటకాలు చేస్తూనే ఉంటానండి, కానీ నాకు అంత గుర్తుకు ఉండదండి. రే వీడి చేద్దామా వేద్దామా వంటలు గుర్తుకుండదు. ఈజీ ఇప్పుడు కొంచెం మళ్ళీ గుర్తుపెట్టుకొని కొంచెం ఇలాగే వంటలు వీడియోలు చేస్తుంటేనే కొంచెం బాగుంటుంది కదా. ఏదో ఇక ఇది చూడండి కొంచెం రెడ్గా అయింది. ఇది కొంచెం కరకరలాడుద్దండి. అది రవ్వ రవ్వ వేస్తే కొంచెం కరకరలాగా ఉంటుంది. పిల్లలకి ఇష్టం కదా కరకర లాడేది, అందుకని రవ్వ వేసిన, బొంబాయి రవ్వ. మరీ ఎక్కువ కాలితే కూడా పిల్లలు తినరు, అందుకని మీడియం మీడియంగా బాదం రంగు బాదం రంగు వచ్చేదాకా ఫ్రై చేస్తే చాలు. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు నేను ఇలా అడిగేదాన్ని కాదు, కానీ ఇంకా తప్పదిగా అడగాల్సిందే. లైక్ చేసుకోండి, ఏమనుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. మేము సాయంత్రం పూట చేస్తూనే ఉంటాం పకోడీ అని బజ్జీలు అని, కానీ నాకు సడన్గా పనిలో పడి గుర్తు ఉండదు. అరే వీడియో తీద్దాం కదా ఒక ఇదైపోతుంది అని అట్లా హడావుడి పనులు పడిపోతా ఇంకా చెయ్యను అనమాట. ప్రత్యేకంగా అన్నీ రెడీ చేసి చెయ్యాలి కదా వీడియో. ఏదైనా కష్టపడితేనే ఫలితం కదా, ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా, గుర్తు కూడా ఉండాలి. మన పనులు పడితే మనం గబా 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 పని చేసుకుంటూనే పోతాం. ఇంకా ప్లేస్ సరిపోద్దా? ఓ చిన్న చిన్న వేయాలండి, ఎందుకంటే లోపల పచ్చిగా ఉంటుందేమో అనేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసి వేయాలి. అబ్బా అబ్బో ఆవిరి వస్తుంది. కొద్దిగా ఉంది పిండి, ఇది కూడా వేసేద్దాం, అదే అయిపోద్ది. వేసేద్దాం. బజ్జీలని పకోడీలని రోజు ఏదో ఒకటి చెయ్యాలి పిల్లలకి. ఇంకా ఇంతేనండి, ఏం లేదు. కొంచెం లైక్ ఇచ్చేయండి సంతోషంగా, ఏమనుకోకుండా. మీకు నచ్చితే నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ ఏదో కష్టపడినందుకైనా ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా అందరూ, జెంట్స్ అండ్ లేడీస్ ఫ్రెండ్స్. పిల్లలు తింటారని. ఇద్దరు ఉన్నారు మా ఇంట్లో పిల్లకాయలు, పిల్లకాయలు చూపిస్తాను ఆగండి. దయ్యాలు, ఇద్దరు దయ్యాలు ఉన్నారు మా ఇంట్లో. సీదా బయట సీదా బయట ఇగ్గో వీడొక పెద్ద దయ్యం, ఇది పెద్ద దయ్యం. ఇది సూర్యకాంతం అన్నమాట, ఇది సూర్యకాంతం. ఇదిగోండి టీవీ చూస్తాండ్రు చూడండి, చూసారా? టీవీ చూస్తాండ్రు, ఎట్ట కూర్చున్నారు చూడండి. ఇప్పుడు ఇస్తే తింటారు.
अब्दुल किसी बड़ी मुसीबत में फंस गया।
అది వాళ్ళకు వీడియో అంటే వీడియో తీయాలంటే వాళ్ళకు సిగ్గుపడతారు వాళ్ళు. అది వీడియో ముందు రారు, వచ్చే సిగ్గు రారు. నేను ఎన్ని వీడియోలు తీస్తా కానీ రారు, తీయమన్నా నన్ను తీయరు. ఏమో వీడియో తీయడం మంచిగా రాకపోతే నువ్వు తిడతావు కొడతావు అని తీయరు. కొద్దిగా డిఫరెంట్ అయినా కూడా తీయరు, తిడతావు అని తీయ తీయరు వీళ్ళు, పారిపోతూ ఉంటారు. అదేందో నాకు మొత్తం లోకం మొత్తం వీడియోలు తీస్తున్నారు, వేస్తున్నారు, చిన్న పెద్ద పిల్ల అందరు వేస్తున్నారు. ఈ పిల్లలకి మా ఇంటి వాళ్ళకి ఏందో మరి వీడియో తీస్తుంటేనే పారిపోతుంటారు, ఏందో ఏమో నాకు అర్థం కాదు. లోకమంతా ఒక రకంగా అయితే మా వాళ్ళు ఒక రకం అయిపోయింది. ఫినిష్, చాలు ఈ ఇద్దరికి. వేడి వేడిగా రండి మీరు కూడా తిందురు కానీ టిఫిన్. చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయా? గలగల అంటున్నాయి కదా, తుంపి చూద్దాం. వేడి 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 అయ్యో వేడిగా ఉన్నాయండి. ఇలా తింటారు పిల్లలు. రైట్.